ఇంటి పని, వంట పని చేస్తున్నాం కదా, మాకు ఎక్సర్సైజ్ ఇంకా ఎందుకని ఆలోచిస్తుంటారు. సో అది తప్పు. హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శైలజ. నేను వీకేర్ ఫిజియోథెరపీ క్లినిక్లో స్పోర్ట్స్ ఫిజియోథెరపిస్ట్గా వర్క్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో మన mokalu arugudhala రావడానికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోలో mokalu arugudhala రాకుండా ఉండడానికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బరువు కీ రోల్ ప్లే చేస్తుందండి. అంటే బరువు పెరగడం వల్ల కూడా mokalu arugudhala వస్తుందని లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా. సో మనం బరువు పెరగకుండా చూసుకోవాలి. బరువు పెరగడం వల్ల మోకాల మీద ఒత్తిడి జరిగి mokalu arugudhala వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎక్సర్సైజ్, మనం ఖచ్చితంగా ఎక్సర్సైజ్ ఉండాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన మోకాళ్ళ దగ్గర ఉన్న కండరాలు బలంగా అయ్యి మోకాళ్ళ మీద ఒత్తిడి జరగకుండా చూసుకుంటాయి. దానివల్ల తొందరగా మోకాళ్ళ నొప్పి, mokalu arugudhala అనేది రాదు. అంటే ఏంటండి, ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చెయ్యాలి. mokalu arugudhala రాకుండా ఉండాలంటే మోకాళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్లు అయినా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటది. తర్వాత పోస్చర్, గుడ్ పోస్చర్ మెయింటైన్ చేయడం వల్ల మీరు నించున్నప్పుడైనా లేదా నడిచినప్పుడైనా మోకాళ్ళ మీద బరువు పడి నొప్పి రాకుండా కాపాడుతుంది. తర్వాత బాస్పట్లు వేసుకుని కూర్చోకూడదు, చిన్న చిన్న పీటల మీద కూర్చోకూడదు, మోకాళ్ళ మీద అంటే నీల్ డౌన్ చేయకూడదు, అంటే మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడేలాగా ఉండకూడదు. జాగ్రత్తలు తీసుకోవడం వల్ల mokalu arugudhala రాకుండా చూసుకోవచ్చు. Thank you.